అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ kiran nehru న్యూమరాలజిస్ట్ని. సో ప్రోగ్రాంలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరులో బలం ఎంత ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అండ్ రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు ఆ పేరులో ఒక అక్షరం మార్చుకొని, సర్టిఫికెట్స్ ఎలాంటి మార్పులు చెప్పను బాగలేని వాళ్ళ గురించి. సో 12 number, 13 number, 16, 18, 19, 27, 31, 33, 36, 16 and 63. కేవలం ఈ 10 నంబర్లు మన పేరులో లేకుండా ఉంటే మన అదృష్టవంతులం. మన పేరులో ఒక్క నంబర్ రాంగ్ ఉంటే 30 to 40% wrong ఉంటుంది లైఫ్. రెండు రాంగ్ నంబర్స్ ఉంటే 50 to 60% life bad అయిపోతుంది. More the bad numbers, more the negativity. So పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు లేట్ చేయకుండా, ఎందుకంటే నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే రాంగ్ నంబర్స్ వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని పేరులో కరెక్షన్ చేసుకోవాలని. ఎందుకంటే నా ఆఫీస్ 38 years office, ఇది most busiest office in the country. న్యూమరాలజీలోనే highest clients ఉండేది. మేము ప్రతి ఒక్కరి నంబర్స్ బాగుండాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలని మంచి ఉద్దేశంతో వాయిస్లు ఇస్తున్నాము. సో మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth ఇలాగే రావాలి. Full name, calling name, date of birth. So WhatsApp numbers రాసుకోండి. ఫస్ట్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. Second WhatsApp number 9966000317, 9966000317. మీరు ఎంక్వైరీ పెట్టిన 24 అవర్స్ లోపల రిప్లై వస్తుంది. మీ నంబర్స్ బాగుంటే మీకు అడ్డే లేదు, మిమ్మల్ని ఆపే శక్తే లేదు. పేర్లో రాంగ్ నంబర్స్ ఉంటే ఏ నంబర్ రాంగ్, దానివల్ల లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయో క్లియర్గా వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్స్ ఉన్నప్పుడు వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఒక రాంగ్ నెంబర్ ఉన్నప్పుడు ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు పెట్టకండి. సో రాంగ్ ఉన్నవి ఫస్ట్ కరెక్ట్ అయిపోవాలి. ఈ దోషాలు వాళ్ళు కూడా అంటుకోకూడదు. సో ఈరోజు ఇంకొక రాంగ్ నంబర్ వైబ్రేషన్, ఇది చాలా చాలా బ్యాడ్ నంబర్, 13 నంబర్. 13 అన్నా 31 అన్నా సేమ్, ఒకేలాంటి ఎఫెక్ట్ ఉంటుంది. ఈ 13 అనేది మృత్యు నంబర్. సో ఇలా ఈ బొమ్మ ఎలా ఉంటుందంటే స్కెలిటన్, దెయ్యం గుర్రం మీద వెళ్తుంటే కింద చిన్నపిల్లలు ఏడ్చుకుంటూ చచ్చిపోయిన శవాలు చుట్టూ ఉంటాయి. హృదయం పగిలిపోయేలాగా ఏడుపు అందరూ ఏడుస్తుంటారు పిల్లలు. So it is a number of sorrow, bad and death. So డెత్కి మించిన శిక్ష ఏం లేదు. ఈ 13వ నంబర్ ఎవరి పేరులో ఉన్నా they will have lot of physical, mental and psychological stress, strain. వీళ్ళు ఎవరి మాట వినరు, మొండోళ్ళుగా ఉంటారు. And they will attract health problems and death at a very very young age. ఈ 13వ నంబర్లో దివ్యభారతి, సో భారతదేశం అంతా తెలిసిన నటి, 19 ఏళ్ల వయసుకే బిల్డింగ్ పైనుంచి 5వ ఫ్లోర్ తోసేశారా, పడిపోయిందా, అది ఎలా పడిపోతుంది? So 13 number, she died. The great Rajiv Gandhi గారు, మన మాజీ ప్రధానమంత్రి గారు, రాజీవ్ అండ్ గాంధీలో, రాజీవ్లో 24 6, గాంధీలో 34 7, కీ కాంపౌండ్ నంబర్ 13. Sanjay Gandhi also plane క్రాష్లో చనిపోయారు, 24 and 34, same like Rajiv Gandhi. Rahul గాంధీలో కూడా ఇవే నంబర్స్ ఉన్నాయి, ఇదే 24, ఇదే 34, 13 నంబర్. సో ఆయన మ్యారేజ్ డిలే. ఈ 13 నంబర్ వస్తే హెల్త్ లేకుండా చేస్తుంది, రిలేషన్స్ లేకుండా చేస్తుంది, and it will cause disputes between persons. ఒకరు ఒకరి మీద పగ పెంచుకునేలాగా, చంపుకునేలాగా పగ. సో ఇతనుంటే ఇతను ఉండకూడదు, ఇతనుంటే ఈయన ఉండకూడదు, ఎవరో ఒకరు చంపుకోవాలి. That is 13. చెడు అలవాట్లకు బానిసలు అవుతారు, కోపం ఎక్కువ అవుతుంది. 13 is a evil number. So అమెరికాలో ఫ్లైట్లో 12 నెంబర్ సీట్ తర్వాత 13 సీట్ ఉండదు, 14 సీట్. అపార్ట్మెంట్లో 12th floor తర్వాత 13th floor ఉండదు, డైరెక్ట్గా 14th floor. ఈ 13 అంటే అంత భయం. సో ఈ 13 వాళ్ళు ఎక్కడ రిప్రజెంట్ చేయరు. 13 స్ట్రీట్ ఉండదు, 13 ఫ్లోర్ ఉండదు, 13 సీట్ ఉండదు. So this 13 is really a death number. 13 పుడితే ఇబ్బంది లేదు, 13 పుట్టిన వాళ్ళకి తెలివి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, కష్టపడే గుణం ఉంటుంది. పేరులో 13 అక్షరాలు 100కి 70 మందికి పడదు. పడిన వాళ్ళు like Manmohan Singh 13, Pratibha Patil 13, Sourav Ganguly 13, Kiran Nehru 13 success అవుతారు ఇలా ఉంటే. పడనోళ్ళు like Saddam Hussein hanged, Osama bin Laden killed. So 13 అక్షరాల్లో పేరుంటే పడని వాళ్ళకి డిలేస్ ఉంటాయి, ఏ పనులైనా చికాకులు పెడతాయి, చేతికి డబ్బులు అందవు. సో యూజువల్గా పనులు late, success late, and life will be full of problems and riddles. 13 number వస్తే, 13 నెంబర్ వచ్చిన కొన్ని పేర్లు, ఒక యు, ఒక ఐ, ఒక ఏ అంటే 13. లైక్ సునీత, పూజిత, మయూరి, మాధురి, మురళి, రుత్విక, వైషు, ఐషు, ఈ పేర్లన్నీ 13. అది కాకుండా 13 వచ్చే పేర్లు శ్యామ్, మంజుల, సురేష్, కిషోర్, అఖిల్ 12 ఉంది, 13 ఉంది. శ్యామ్ 12 ఉంది, 13 ఉంది. సునీత, మాధురి, తులసి, ఇలా యుఐఏ వచ్చిన 13. సో 13 ఏ రూపంలో వచ్చినా it is a number attracting death. So ఈ 13 వాళ్ళకి మనం కలిసి మీ పేరులో నంబర్ బాగాలేదంటే నాకు ఒక నవ్వు నవ్వుతాడు ఆయన. ఖచ్చితంగా అది కరెక్టే. ఎందుకంటే వాళ్ళు 13 వాళ్ళు రాజీవ్ గాంధీ గారు మాజీ ప్రధానమంత్రి, ఆ రేంజ్లో ఉంటారు. అంటే ఒక్కొక్కరు డబ్బులు బాగా, 13 వాడు డబ్బులో ఉంటాడు, సంపాదిస్తూనే ఉంటాడు, కష్టం తగ్గ అమౌంట్ ఉండదు, బట్ బెటర్ బాగానే ఉంటారు. But once the bad is hit, 90% will die in the form of road accidents, bomb blast or health problems. So చాలా వరకు వినకపోవచ్చు, ఏ kiran nehru అబద్ధాలు చెప్తున్నాడు, మనం బాగున్నాం అనుకుంటారు. kiran nehru ఎప్పుడు అబద్ధాలు చెప్పడు, మీరు బాగుండాలని కోరుకుంటాడు, మీరు బాగుండడానికి కోసమే ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాడు. As a doctor I can earn 10 times more money with less stress and strain. చెప్పాలంటే డైలీ 3 అవర్స్ రీసెర్చ్కి, క్లయింట్స్కి 6 అవర్స్, ఆన్లైన్కి 5 to 6 hours, షూట్స్కి 2 to 3 hours. Rest తక్కువ, నిద్ర తక్కువ, పని ఎక్కువ. ఇంత పని కష్టపడాల్సిన అవసరం లేదు డాక్టర్గా అయితే. My wife is a doctor, I'm a doctor. So ఇదేమంటే మంచిని స్ప్రెడ్ చేయాలనే ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. సో మీ పేరులో 13వ నంబర్ ఉంటే లైట్గా తీసుకోకండి. ఇది ఖచ్చితంగా it's a number of bad, evil and death number. So మీ పేరులో 13 ఉంటే, నేను వాయిస్లు ఇస్తున్నాను కదా, వింటారు కదా, 13 ఉంటే ఎమర్జెన్సీగా కరెక్షన్ చేసుకోండి. చాలామంది కొత్తగా నేర్చుకుంటున్నాం, వాళ్ళ దగ్గర కరెక్షన్లు చేసుకుంటున్నారు. ఇది మీ పేరు కాదండి, మీ జీవితం. ఎవరి చేతిలో వాళ్ళ చేతిలో పెట్టకండి. చాలామంది తెలియని వాళ్ళ దగ్గర కరెక్షన్లు చేయించుకుంటున్నారు. నాకు డైలీ 100 to 200 sheets వస్తున్నాయి రాంగ్ కరెక్షన్స్వి. నేనేం కామెంట్ చేయట్లేదు, వేరే వాళ్ళ కరెక్షన్స్ బాగాలేవని చెప్పి వీళ్ళపై వాళ్ళతో కొట్లాడి నాకెందుకు న్యూసెన్స్. మీరు నమ్మే కదా వెళ్ళారు, ఖచ్చితంగా నమ్మి వెళ్ళినప్పుడు మీరు అనుభవించాల్సిందే, నేనేం చేయలేను. అందుకే వేరే వాళ్ళ కరెక్షన్స్కి నేను కామెంట్స్ ఇవ్వడం లేదు, బాగుందా బాగా చెప్పడం లేదు. సో నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి నేను మంచి కరెక్షన్లు ఇస్తాను, వాళ్ళు బాగుండేలాగా గైడెన్స్ ఇస్తాను. సో మీ పేరులో 13 ఉంటే, 12 ఉన్నా, 13 ఉన్నా, 16 ఉన్నా, 18 ఉన్నా, 19 ఉన్నా, 27 ఉన్నా, 31 ఉన్నా, 33, 36, 1 6 అండ్ 6 3 ఎఫెక్ట్ ఉండి కూడా మీరు డిలే చేస్తే జీవితం మనకు దేవుడిచ్చిన సెకండ్ ఛాన్స్ని మీరు పోగొట్టుకున్నట్టే. అండ్ రేపు ఎన్ని కోట్లు పెట్టినా ఒక్కరోజు ఆయుష్ని కూడా మనం పెంచుకోలేము. సంఖ్యాబలం is equal to పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. ఈ దైవబలాన్ని పెట్టుకోండి, లైఫ్ అంతా విజయం సాధించండి.